ఎవరూ నిన్ను నమ్మకపోయినా దేవుడు నిన్ను నమ్ముతున్నాడు. మన జీవితంలో కొన్నిసార్లు ఎవరూ మనతో ఉండరు. మన ప్రయత్నాలు విఫలమవుతాయి. మళ్ళీ మళ్ళీ పడిపోతాం. కలలు కన్న జీవితాన్ని జీవించలేక ఓడిపోతాం. ఆశలు ఆవిరై ఆనందం అంతమవుతుంది. కానీ ఒక విశ్వాసి మనసులో మాత్రం ఒక నమ్మకం ఉంటుంది, దేవుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడని. నువ్వు ఓడిపోయావని అనుకున్న క్షణంలోనే ఇంకా అంతం కాలేదు, నేను నీతో ఉన్నానని దేవుడు నీతో మాట్లాడతాడు. ప్రపంచం నువ్వు సాధించలేవంటుంది, మనసు నేను అలసిపోయాను, ఇక నా వల్ల కాదంటుంది. కానీ నీవు మాత్రం దేవుని మీద ఉన్న విశ్వాసంతో ఫలితం వచ్చే వరకు కష్టపడు. నీ కళ్ళల్లో కన్నీళ్లు ఉన్నా, నీ గుండెల్లో భారమున్నా ప్రతిరోజు నీవు కన్న కలను గుర్తు చేసుకో. దానిని నీ ప్రార్థనలో ఉంచుకో. ఆ కలను సాకారం చేసుకునే వరకు కృషి చెయ్యి. ఈ కష్టానికి నేను ఆగిపోను, ఈ జీవితంలో నేను ఓడిపోను, దేవునితో గెలిచే వరకు ఆగను అని విశ్వాసంతో ఉండు. ఎందుకంటే దేవుని వాక్యం చెబుతుంది, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనంలో, నన్ను బలపరచువానియందే నేను సమస్తమును చేయగలను. మనుషులు నిన్ను వదిలేస్తారు, ప్రపంచం నిన్ను తిరస్కరిస్తుంది, కానీ దేవుడు నీతోనే ఉంటాడు. నిన్ను విడిచిపెట్టడు, నిన్ను ఓడిపోనివ్వడు, నీకు విజయాన్నిస్తాడు. అందుకే జ్ఞాపకం పెట్టుకో, పడిపోవటం అంతం కాదు, లేచి నిలబడటమే విజయానికి ఆరంభం. దేవునిపై విశ్వాసం పెట్టినవారు ఎప్పటికీ నష్టపోరు. ఇది అంతమని అందరూ అంటున్నా దేవుడు చెప్తున్నాడు, ఇదే నీ ఆరంభం.